అలాగే ముఖ్యంగా చతుషష్ఠి కళలకు కారణం చేయని మన భారతదేశం ఆ కళలు వెలుగును ప్రపంచ నలుమూలలా ప్రసరింపజేసి మన దేశ ఔనత్యాన్ని పెంచడానికి దోహదపడిన ఎంతో మంది కళాకారులు అందులో గద్దరన్న అంటే కళలకు చావు లేదు అటువంటిది ఆ కళల తెలంగాణ ముద్దుబిడ్డ గద్దన్న పేరు మీద ఆయన్ని చిరస్థాయిగా నిలబెట్టే విధంగా ఆయన్ని గౌరవించి ఈనాడు ఈ యొక్క గద్దర్ అవార్డ్స్ అంటే కనుగూసుకుంటే కనేది కళతో అభినయించేది కళ నిద్రపోతున్నప్పుడు కనేది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ అటువంటి తెలంగాణ ఒక దళిత కుటుంబంలో పుట్టి అంచలంచలకు ఎదుగుతూ ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న అన్న అన్న ఆయన శాశ్వతంగా నిలిచిపోయేలా ఈ యొక్క అవార్డులను ఆయన పేరు మీద కావడం నిజంగా తెలంగాణ ప్రభుత్వానికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అలాగే ముందుగా నాకు ధన్యమైన